హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. మినీ వ్లాగ్ అండి, ఈవినింగ్ రొటీన్ పెట్టాను, చిన్న వ్లాగే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, చివరి వరకు చూడండి. ఇంకా డైలీ వ్లాగ్స్ పెడుతూనే ఉంటాను ఇలానే. ఐదు కట్టెలు తోటకూర తీసుకుని వచ్చాను. మా సైడు కొవిటాకు అంటారు దీన్ని. ఈ ఆకుని బాగా నీట్గా కడుక్కొని వా వాటర్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి లైట్గా. ఎయిటీ పర్సెంట్ అలా ఉడకాలండి తోటకూర అనేది. కొత్తిమీర పచ్చడికి కొత్తిమీర, టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది నైంటీ ఎయిటీ పర్సెంట్ అట్లా ఉడకాలండి, ఎక్కువ ఉడకకూడదు కొవిటాకు అనేది. ఈ రసాన్ని పిండేసి బాగా ఇంకా తాలింపుకు వేసుకున్నానండి. వెల్లుల్లి, తాలింపు గింజలు, ఎండుమిర్చి అన్నీ వేసి వేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా పప్పుల పొడి దీంట్లో దీనిపైకి పప్పుల పొడి చల్లాను. తోటకూర ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మా సైడు కోవిటాకు అని అంటారు. ఇంకా ఈవినింగ్ దీపం పెట్టుకున్నానండి. నేను ఖచ్చితంగా ఈవినింగ్ అయ్యేసరికి దీపం పెట్టుకుంటానండి. అలా పెట్టుకుంటేనే మాకు ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది అనేది మా నమ్మకం అండి. ఇంకా నాని బాబుకి అన్నం తినిపించాలి కదా, ప్లేట్లో అన్నం పెట్టాను, పచ్చడి, తోటకూర ఫ్రై పెట్టాను. వానికి కథలు చెప్పి తినిపించేసరికి ఎయిట్ అయిందండి. నేను తిన్నాను. గుడ్.